ధన్యవాదాలు. వీలైతే జూమ్లో జాయిన్ కాండి. కాకుంటే మీకు బీజేపీ నుంచి తాడూరు శ్రీనివాస్ గారు మరి కొన్ని ప్రశ్నలు సంధిస్తున్నారు. ఎన్బీసీలకు మీరు మినిస్ట్రీ ఇస్తా అన్నారు, బీసీలకు 20,000 కోట్లు కేటాయిస్తా అన్నారు ప్రతి ఏడాది. అట్ the same time మీరు కామారెడ్డిలో డిక్లరేషన్ ఎవరిని అడిగిచ్చారు? బీజేపీని అడిగిచ్చిర్రా? అలాగే మీ పార్టీలోనే బీసీల అంశంలో కార్పొరేషన్ చైర్మన్లు కావచ్చు, మంత్రి పదవుల విషయంలో కావచ్చు, సో దాంట్లోనే 42% మీరు పాటించట్లేదు. సో మమ్మల్ని బదనాం చేస్తున్నారు తప్ప మీరు ఇచ్చిన హామీలకు మీకే ఒక క్లారిటీ లేదు. ఎవరిని అడిగిచ్చారు, మాకేం సంబంధం అని చెప్తూ తాడూరు శ్రీనివాస్ గారు అంటున్నారు బీజేపీ నాయకులు. అలాగే బచ్చు శ్రీనివాస్ గారు కూడా బీఆర్ఎస్ నాయకులు ఉన్నారు. మరి ఏం చెప్తారు?
కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకటించిన మాట వాస్తవం, 42% రిజర్వేషన్ ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చిన మాట వాస్తవం. దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసి బీసీల కావచ్చు, ఆర్థిక పరిస్థితి, రాజకీయ, అదేవిధంగా పూర్తి స్థాయి డేటాని ప్రకటించిన మాట వాస్తవం. అంటే భారతీయ జనతా పార్టీ సమయం అమిత్ షా గారు జార్ఖండ్ లో 50% సీలింగ్ ఎత్తేస్తానని చెప్పి మాట ఇచ్చింది. మరి ఆ మాట నిలుపుకోలే భారతీయ జనతా పార్టీ. అంటే అమిత్ షా గారు జార్ఖండ్ లో ఓడిపోయాడు కాబట్టి మాట నిలుపుకో అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ చెప్తా ఉందా? జార్ఖండ్ లో అమిత్ షా గారు మాట ఇస్తారు, కేరళలో ఆర్ఎస్ఎస్ మాట ఇస్తుంది. అదే కాకుండా ఇప్పుడు బీహార్ లో గవర్నర్ గారు నితీష్ కుమార్ గారి బిల్లుకేమో ఆమోదించారు, మరి ఇక్కడ గవర్నర్ గారు ఆమోదిస్తలేరు. మరి దానికి కూడా భారతీయ జనతా పార్టీ బాధ్యత వహించాలి కదా. అంటే భారతీయ జనతా పార్టీ ఓడిపోయింది కాబట్టి అక్కడ మాట నిలుపుకో అని చెప్పేసి అమిత్ షా గారి మాటకు విలువ లేదని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తుందా? మరి అదే కాకుండా ఇక్కడ చాలా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ, మా పార్టీ అధ్యక్షుడే బీసీ. అదే కాకుండా మా పార్టీలో డిప్యూటీ సీఎంగా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన భట్టి విక్రమార్క గారు, మా పార్టీలో 6 ఎమ్మెల్సీలు వస్తే 4 ఎస్సీ ఎస్టీ బీసీలకు ఇచ్చిన పరిస్థితి, రాజ్యసభ 2 వస్తే ఒకటి బీసీకి ఒకటి ఓసీకి ఇచ్చిన పరిస్థితి. భారతీయ జనతా పార్టీ బీసీని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పేసి బీజేపీ నేతనే ఓసీ సంబంధించిన మహేష్ రెడ్డి గారు చేసిరు, రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు, కౌన్సిల్లో ఏబిఎన్ రెడ్డి గారు. భారతీయ జనతా పార్టీ ఎక్కడ సోషల్ జస్టిస్ ఇస్తుంది, ఎక్కడ వాళ్ళకి నైతికత మాట్లాడడానికి? అదే కాకుండా ఇక్కడ బీసీల ఓబీసీ ప్రధానమంత్రి అంటూ ఓబీసీలు నిన్న ముంచే ప్రయత్నం వారు చేస్తారు. మరి ఓబీసీ ప్రధానమంత్రి 50 లక్షల కోట్ల బడ్జెట్ లో ఎన్ని నిధులు బీసీలకు ఇచ్చారు? 2% మాత్రమే బీసీలకు ఇచ్చారు. మరి దానికి కూడా సమాధానం చెప్పాలి. అదే కాకుండా ఎవరంటే 90 మంది ఎంపీలు ఉన్నారు, 25 మంది కేంద్ర మంత్రులు అని చెప్తా ఉన్నారు. మరి బీసీలకు సంబంధించి రిజర్వేషన్ పెంచుతామని చెప్పేసి కాంగ్రెస్ ప్రయత్నం చేస్తాం, ఎందుకు అడ్డుకుంటా ఉన్నారు? ఓబీసీ ప్రధానమంత్రి, ఓబీసీ ఓట్లు కావాలా, కానీ ఓబీసీలకు సంబంధించి రిజర్వేషన్ పెంచుతారంటే మాత్రం భారతీయ జనతా పార్టీ అడ్డుపులేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీగా అంతకుముందు జంతర్ మంతర్ జనగణనలో కులగణన ఉండాలని చెప్పేసి పోరాటం చేస్తే దేశవ్యాప్తంగా జనగణనలో కులగణన పెట్టిన పరిస్థితి మనం చూసినాం. రేపు భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ పెంచే ప్రయత్నంలో భాగంగా కేంద్రం మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ పెద్దన్న పాత్ర పోషిస్తా ఉంది. దానికి ఇండియా కూటమి కూడా మద్దతు ఇస్తా ఉంది. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఒత్తిడి తెచ్చితే దాన్ని సాధించే ప్రయత్నంలో భాగంగా ఏ అవకాశాన్ని వృధా చేసుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా లేదు.
కానీ అనవసరంగా భారతీయ జనతా పార్టీ ఏంటంటే కాలం వెళ్ళదీసే ప్రయత్నం. అదే తెలంగాణకి ఏం చేసిరో చెప్పాలంటే మేము అది ఏదో రోడ్లు వేసినాం, రైల్వే. అది తెలంగాణకు బీహార్ లాగా 59,000 కోట్ల రూపాయలు ఇచ్చిరా, ఆంధ్ర రాష్ట్రం లాగా 1,00,000 కోట్ల రూపాయలు ఇచ్చిరా, లేక మొన్నకు మొన్న మెట్రోకు సంబంధించి అమరావతికి, అదే కాకుండా వైజాగ్కు దాదాపు 21,000 కోట్ల రూపాయలు ఇచ్చారు. కేంద్రమే 50% భరిస్తా ఉంది. మన రాష్ట్రానికి సంబంధించి మెట్రో ఓన్లీ కేంద్ర ప్రభుత్వం భరించేది 10% మాత్రమే. అయినా రెండో విస్తరణకు సంబంధించి మెట్రోకు అనుమతి ఇవ్వలేదు. ఏమంటే ఫీజిబిలిటీ లేదని. అదే కాకుండా RRR సంబంధించిన అనుమతి రాలేదు. అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్ సంబంధించి రైల్వే రింగు రాలేదు. అదేవిధంగా డ్రై పోర్ట్ అనుమతి రాలేదు. జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వలేదు. అదే కాకుండా బీసీ రిజర్వేషన్ సంబంధించిన అంశాన్ని పెంచమని చెప్తే కేంద్రం మొండి వైఖరి ప్రదర్శిస్తారు. కాబట్టి రాష్ట్ర ప్రజలకు కూడా అర్థమైంది, భారతీయ జనతా పార్టీ రెండు నాలుకలతో వ్యవహరిస్తా ఉంది. రాష్ట్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలేమో అసెంబ్లీ బిల్లు పాస్ అవుతా ఉంటే మద్దతు ఇచ్చారు. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఏమో రిజర్వేషన్ పెంచడానికి వ్యతిరేకం అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ఎట్లయినా అధికారంకి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఎక్కువ ఎంపీ ఉండాలని చెప్పి పేరు గెలిపిస్తే తెలంగాణ రాష్ట్రానికి చేసింది వాళ్ళు గుండు సున్నా. ఇద్దరు కేంద్ర మంత్రులు తెలంగాణ చేసింది ఏమీ లేదు. కాబట్టి రాష్ట్ర ప్రజలు కూడా గమనిస్తున్నారు. భారతీయ జనతా పార్టీ ఎలక్షన్లు వచ్చినప్పుడు ఒక విధంగా, ఎలక్షన్ లేనప్పుడు ఒక విధంగా. ఇప్పుడు బీహార్లో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి అక్కడ గవర్నర్ గారు నితీష్ కుమార్ గారు తెచ్చినటువంటి బిల్లుకు అదేవిధంగా పెంచుకోవడానికి గవర్నర్ గారు అనుమతించారు. ఇక్కడ ఉన్నటువంటి గవర్నర్ గారు మాత్రం విష్ణుదేవ్ వర్మ గారు సంతకం పెట్టకుండా కేంద్ర హోంశాఖ అదేవిధంగా న్యాయ సలహా కోసం వారు పంపిన పరిస్థితి. అదే కాకుండా ఇక్కడ రాష్ట్రపతి దగ్గర పెండింగ్ ఉన్న బిల్లులు 3 నెలలకు నిర్ణయం తీసుకోవాలని చెప్పి చాలా స్పష్టంగా సుప్రీంకోర్టు ప్రకటించినా కూడా రాష్ట్రపతి గారు అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు, ఆ బిల్లులు క్లియర్ చేయడం లేదు. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ దాని మీద మాట్లాడకుండా దాన్ని ప్రయత్నం చేస్తాం.
రైట్ ఓకే చరణ్ గారు, మీరు అలాగే ఉండండి, వీలైతే జూమ్లో జాయిన్ కండి. ఒకసారి మరి కోటేశ్వరరావు గారితో మాట్లాడదాం. మీరు మాట్లాడిన అంశాలు, తర్వాత బీఆర్ఎస్ బీజేపీలు మాట్లాడిన. సార్ కోటేశ్వరరావు గారు, చట్టసభలు ఆమోదించిన బిల్లులు రాష్ట్రపతి కానీ
చెప్పండి.